ఇంత మంచిగా అయిన తర్వాత ఇంట్రెస్ట్ పెడితే ఎట్లా? చేసుకో, అర్థం చేసుకో, లేకపోతే లేదు. వాళ్ళకు తీసేరే సరే, లేకపోతే టౌన్ ప్లానింగ్ వచ్చి తీసేయమని. కొట్టు, పెద్ద మనుషులు కొట్టు.
ఈరోజు పటాన్చెరు పట్టణం JP colony road number 3, road number 4, మళ్ళీ మధ్య రోడ్డు సీసీ రోడ్డు కింద 67 లక్షల రూపాయల నిధులు జిహెచ్ఎంసీ నిధులు శాంక్షన్ అయినాయి. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. జేపీ కాలనీకి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా పటాన్చెరులో ఒక నానుడి, జేపీ కాలనీకి సంబంధించిన రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. అడ్రస్ ఈజీగా తెలుస్తుంది, ఎవరింటికి పోయినా అడ్రస్ తెలుస్తుంది. నీట్గా నేరుగా ఉన్న రోడ్లు ఎక్కడంటే పటాన్చెరు మొత్తం మీద జేపీ కాలనీ రోడ్లు ఉన్నాయి. కానీ అప్పట్లో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ రోడ్లు ఏంటంటే 12 ఫీట్లు, 10 ఫీట్ల సీసీ రోడ్లు వేసారు. 40 ఫీట్ల రోడ్డు 12 ఫీట్ల సీసీ రోడ్ వేయడం వల్ల సరిపోవడం లేదు. కాబట్టి జిహెచ్ఎంసీ నిధుల కింద ఇప్పుడు 40 ఫీట్ల రోడ్డును 25 ఫీట్లు, 30 ఫీట్ల రోడ్డును ఇంచుమించు 18 ఫీట్ల సీసీ రోడ్లు వేస్తూ ఈ అల్లా 67 లక్షల రూపాయల నిధులు ఇక్కడ శాంక్షన్ చేసి చేయడం జరిగింది. దానికి తోడు మా కాలనీ వాసులు కూడా, జేపీ కాలనీ వాసులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత మళ్ళీ ఇక్కడ మేము రోడ్లు పునర్నిర్మించుకుంటున్నాం కాబట్టి రవాణా వ్యవస్థ పెరిగింది, అపార్ట్మెంట్స్ ఎక్కువైనాయి, ఇండ్లు ఎక్కువైనాయి. కాబట్టి రోడ్డు కూడా పెద్దగా ఉన్నట్టయితే బాగుంటుంది అని చెప్పేసి ఎట్టకేలకి వాళ్ళ నిధులు శాంక్షన్ అయ్యి పనులు స్టార్ట్ అయినందుకు మా కాలనీ వాసులు కూడా సంతోషంగా ఉన్నారని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు కూడా మహిపాలన్న గారికి, అదేవిధంగా పార్టీ పరంగా కానీ ప్రజల పరంగా కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.